హలో హాయ్ అండి. ఈరోజు Egg masala curry చేస్తాము. Egg masala curry చేస్తున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ జార్ తీసుకుందాం, మిక్సీ జారు. అందులో ధనియాలు కొద్దిగా, పట్ట లవంగ 2 లవంగాలు, కొంచెం పట్ట వేసుకోండి. హాఫ్ స్పూన్ కోర్ సోప్ అండి. తెల్లగడ్డ అండి, అల్లం చిన్న ముక్క కొద్దిగా, టమోటా ఒకటండి, ఆనియన్ ఒక ఆనియన్ అండి. అన్నీ ఈ మసాలా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ హీట్ అయ్యాక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కేసిందండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఆవాలండి, కొంచెం జీలకర్ర అండి. ఆనియన్ వేసుకుందాం మనము. చూడండి, ఆనియన్ ఒక ఆనియన్ తరుక్కున్నాను. ఆనియన్, మిర్చి ఒకటండి, పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా, కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఆయిల్లో పసుపు వేసుకుంటే బాగా కలర్ వస్తుంది. పసుపు అండి. తగినంత ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలిపెట్టేస్తాము. మనం మిక్సీలో మసాలా వేసుకున్నాం కదండి ఇందాక, అది వేసుకుందాము. ఆనియన్ అంతా బాగా వేగేస్తుంది. ఇందాక వేసుకునేది మిక్సీ మసాలా చూడండి, మసాలా వేసుకున్నాను. బాగా వాడుతున్నాము మసాలా మొత్తం. పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా వాడుతున్నాము. ఇందులో మనం గరం మసాలా వేద్దామండి. హాఫ్ స్పూన్ గరం మసాలా అండి. చికెన్ మసాలా హాఫ్ స్పూను, ధనియాల పొడి హాఫ్ స్పూను, కారం అండి ఒక స్పూన్ సరిపోతుంది. అన్నీ వేసి ఒకసారి కలిపేద్దాం.
బాగా కలిపేసి వాడిపోయిందండి మసాలా. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. ఒకసారి చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. బాగా వాడిపోయిందండి. ఇప్పుడు వాటర్ పోసేద్దాము. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. కొద్దిగా వాటర్ వేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మూత పెట్టుకునేద్దాం మనం. కూర ఉడకనిద్దామండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తాం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. కూర బాగా ఉడుకుతూ ఉంది. ఇందులో ఎగ్స్ వేసుకుందాము. నేను 4 ఎగ్స్ తీసుకున్నానండి. 4 ఎగ్స్ ఒకసారి మెల్లిగా కలబెట్టుకుందాము. మంట సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే ఎగ్స్ మొత్తం విడివిడిగా వచ్చేస్తాయి. ఎగ్స్ కొట్టి పోస్తాను నేను. ఒక సైడ్కే తీసుకోవాలండి. 4 ఎగ్స్ తని తనిగా అలాగ పోసుకోవాలండి. ఇప్పుడు అంటే మూత పెట్టేద్దామండి మనం. ఏం కలబెట్టకుండా అలాగే మూత పెట్టేసేయాలి. సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే అట్టే ఎగ్గు బాగా వస్తుంది. ఒక 5 నిమిషాలు అలాగే ఉండిచ్చి మళ్ళీ చూద్దాం. తర్వాత చూద్దామండి. ఇప్పుడు మెల్లిగా ఒక్కొక్కటి తిప్పించుకుందాము. ఒక సైడు బాయిల్ అయిపోయినాయండి.
అలాగే చిన్నగా వేసుకోవాలి. మనం సిమ్లో పెట్టాం కదా, బాగా చెదరకుండా బాగా ఎగ్ ఎగ్గా అట్లాగే ఉందండి. ఇంకో 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. 5 నిమిషాలు ఉడకనిచ్చి చూద్దాం. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. ఉడికిపోయి ఉంటుంది, బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసుకుందాం. పోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది చూడండి. కొత్తిమీర వేస్తాను కొద్దిగా. ఇంక దించేసి సర్వింగ్ చేసుకుందామండి బౌల్లో. స్టవ్ ఆపేద్దామండి.
సర్వ్ చేసుకుంటున్నాము గిన్నెలోకి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే like చేసి subscribe చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో comment సెక్షన్లో పంపించండి. Thanks for watching video.